ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro Remedies channel స్వాగతం. ఈ వీడియోలో పంచాంగ వివరాలు సెక్ రెండు మే రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు రాశి ఫలాలు, నక్షత్రాల వారీగా ఈరోజు చేసుకోవాల్సిన రెమెడీ ఏమిటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఇక ఈరోజు శుక్రవారం అవుతుంది, second May two thousand twenty five. హైదరాబాద్కు ఈ వివరాలు ఉంటాయి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్లపక్షము, శుక్రవారం, భృగువాసరం అని అంటారు. తిథి ఈరోజు శుక్ల పంచమి ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి శుక్ల షష్ఠి. ఈరోజు నక్షత్రము ఆరుద్ర నక్షత్రము మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాల వరకు, తదుపరి పునర్వసు ఉంటుంది. మిథునరాశిలో ఉంటుంది ఆరుద్ర నక్షత్రము. చంద్రుడు మిథునరాశిలో ఒకటి ఐదు అంటే first May two two thousand twenty five ఇరవై ఐదు నుంచి మధ్యాహ్నం మూడు గంటల పదహారు నిమిషాల నుంచి మూడో తారీఖు మూడు మే రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటాడు. వర్జము ఈరోజు అనగా మధ్యరాత్రి పన్నెండు గంటల యాభై నిమిషాలకు వరకు ఉంటుంది. తిరిగి మధ్యాహ్నం మధ్యరాత్రి పన్నెండు గంటల యాభై నిమిషాల నుంచి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదమూడు నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఇక రాహుకాలం ఉదయం పది ముప్పై ఆరు నుంచి పన్నెండు పదమూడు వరకు. అమృత గడియలు లేవు ఈరోజు. యోగం సుకర్మ ఈరోజు ఉదయం ఐదు ముప్పై ఐదు వరకు ఉంటుంది. తదుపరి ధృతి యోగం ఉంటుంది. కరణాన్ని పరిశీలిస్తే బాలవ ఈరోజు ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు, తదుపరి కౌలవ ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. సూర్యుడు మేషరాశిలో పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు ఈ నెల ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు సంచరిస్తూ ఉంటాడు. మేషరాశిలో ఉచ్చస్థితిలో ఉంటాడు సూర్యుడు. అశుభ సమయాలు గుళికా కాలాన్ని పరిశీలిస్తే ఉదయం ఏడు ఇరవై నాలుగు నుంచి తొమ్మిది గంటల వరకు, యమగ యమగంట కాలము మధ్యాహ్నం మూడు ఇరవై ఐదు నుంచి ఐదు గంటల సాయంత్రం ఐదు గంటల ఒక నిమిషం వరకు. సూర్యచంద్రాలు సూర్యోదయం ఈరోజు ఐదు నలభై ఎనిమిదికి ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు ముప్పై ఏడుకి అస్తమిస్తాడు. చంద్రోదయము ఉదయం తొమ్మిది యాభై మూడుకి అవుతుంది. చంద్రుడు మధ్యరాత్రి పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు దిన ప్రమాణం సుమారుగా పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలు ఉంటుంది. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ఉంటుంది. ఎవరికైతే ఈరోజు నిత్యగ్రహచారం కుదరదో అలాంటి వారు ఏదైనా ముఖ్యమైన పనులు చేయాలనుకుంటే పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలు అభిజిత్ లగ్నంలో చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం అంటే సూర్యోదయం నుంచి నాలుగో సూర్యోదయం నుంచి నాలుగో లగ్నం అవుతుంది అన్నమాట ఇది.
రాత్రి ప్రమాణం పదకొండు గంటల పది నిమిషాలు అవుతుంది. ప్రయాణాలకు వారసులు పరిశీలిస్తే ఈరోజు పడమర వారసులో ఉంటుంది కాబట్టి పడమర ప్రయాణం చేయకూడదు. ఎక్కువ రోజులకు దూర ప్రయాణాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో వెళ్ళాల్సి వస్తే పెరుగు లేదా చక్కెర తిని బయలుదేరండి. ఇక తారా చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు తారాబలము మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాల వరకు ఆరుద్ర నక్షత్రం ఉంటుంది. కాబట్టి ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి జన్మతార అవుతుంది. జన్మతారలో ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. కానీ కష్టం మీద పనులు అవుతాయి. మూడో పాదం కొంచెం చెడు ఫలితాలు ఇస్తాయి. అధిపతి సూర్యుడు కాబట్టి కొద్దిగా కష్టపడి పనిచేయాల్సి వస్తుంది. ఈ పునర్వసు విశాఖ పూర్వభద్ర వాళ్ళకు మిత్రం పరమై తారవుతుంది. కొంత కష్టందే పనులు పూర్తవుతాయి, చివరికి లాభాలు ఉంటాయి. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర వాళ్ళకి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేఖలో నైజంతార నైజంతారలో ఎలాంటి పనులు ఏడవ తార అవుతుంది. జన్మతార నుంచి విడిచిపెట్టడం మంచిది. నువ్వులు బంగారం కలిపి దానం చేసి చేయాల్సి ఏదైనా ముఖ్యమైన కార్యం ఉంటే, లేకుంటే విడిచిపెట్టడం మంచిది. ఆర్థిక నష్టాలు, తగాదాలు వస్తాయి. అనవసరమైన ఖర్చులు, కష్టాలు ఉంటాయి. అశ్విని మఘ మూల వారికి సాధనతార అవుతుంది. శుభప్రదమ. సాధనతార అంటే కార్యసిద్ధి. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు వెళ్ళడానికి చాలా బాగుంటుంది. ఇక భరణి పుబ్బ పూర్వషాఢ నక్షత్రాలు ప్రత్యక్తార అవుతుంది, మంచిది కాదు. ప్రత్యక్తార అంటే అంతా వ్యతిరేకంగా ఉంటుంది. నాలుగో పాదం అసలు మంచిది కాదు. ప్ర ప్రయాణాల్లో ప్రమాదాలు ఉంటాయి, వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు ఉంటాయి. తప్పనిసరిగా పరిస్థితులు చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. ప్రత్యక్తారం చేసేటప్పుడు ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేస్తే మీకు కొంత శుభం కలుగుతుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి క్షేమతార అవుతుంది కాబట్టి క్షేమతారలో వాహనాల కొనుగోలు, ప్రయాణాలు చేసుకోవడానికి, శస్త్రచికిత్సలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణం వారికి విపత్తార. విపత్తార అంటే మంచిది కాదు. రాహు అధిపతి. చేసే వ్యాపార ఒప్పందాలు నష్టాలు వస్తాయి. ఏ పని పూర్తి కాదు, మధ్యలో ఆగిపోతుంది. కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాల్సి వస్తే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి వస్తుంది అనుకోండి ఆ రోజు, లేదా ఏదో కంపల్సరీ ఏదో ఆపరేషన్ సర్జరీ, ఓ బెల్లం దానం చేసి వెళ్ళండి, దానివల్ల మీకు మంచి జరుగుతుంది. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార. సంపత్తార అంటే ధర విషయంలో బుధుడు అధిపతి కాబట్టి బాగుంటుంది. వ్యాపార సంబంధం విషయంలో కానీ ధర విషయంలో కానీ అన్ని పనులు చేసుకోవచ్చు. అదే కాకుండా ఏ పనైనా చేసుకోవచ్చు, చాలా కార్యానుకూలత ఉంటుంది. ఇక తారాబలం ఇది ఒంటి గంట ఐదు నిమిషాల వరకు ఆరుద్ర, తర్వాత పునర్వసు నక్షత్రం వస్తుంది కాబట్టి పునర్వసు విశాఖ పూర్వభద్రాలు జన్మతార. జన్మతార మంచిది కాదు, మనస్సు మీద ప్రభావం చూపిస్తుంటే సూర్యుడు అధిపతి కాబట్టి చెడు లక్షణాలే ఉంటాయి. తప్పనిసరిగా ఏంటంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. పుష్యమి అనురాధ పూర్వభద్ర వారికి పరమైతార అవుతుంది, పరిపూర్తి అవుతుంది. కష్టం మీద చివరికి ధనలాభం ఉంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతాలకి మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, ఊహించని ఫలితాలు లభిస్తాయి. అశ్విని మఖామూల వారికి నైనతార ఏడవ తార అవుతుంది కాబట్టి ఎలాంటి పనులు చేయకూడదు. మధ్యాహ్నం నుంచి ఇబ్బందులు వస్తాయి కాబట్టి తప్పనిసరిగా చేయాలి. ముఖ్యమైన పని చేయాలంటే నువ్వులతో కూడిన బంగారం దానం చేసి చేయాల్సి ఉంటుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధనతార అంటే కార్యసిద్ధి. ఏ రకమైన పనులైనా చేసుకోవచ్చు. కోర్టు కేసులు, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు బాగుంటుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. నాలుగో పాదం అసలు మంచిది కాదు, ప్రమాదాలు ఉంటాయి, వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి. కాబట్టి ఒకవేళ తప్పనిసరిగా పరిస్థితుల్లో ప్రత్యక్తారులైన పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. క్షేమతార అంటే చాలా బాగుంటుంది. క్షేమతారలో వాహనాలు కొనుగోళ్ళు, ప్రయాణాలు, శస్త్రచికిత్సలు చేసుకోవడానికి బాగుంటుంది. ఇక విపత్తార మృగశిర చిత్త ధనిష్ట వారికి విపత్తార అవుతుంది. విపత్తార అంటే మంచిది కాదు, రాహు అధిపతి. ప్రారంభించినప్పుడు మధ్యలో ఆగిపోతుంది. ఏదైనా తప్పని పరిస్థితుల్లో ముఖ్య కార్యం చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి, కొంతవరకు మీకు ఉపశమనం లభిస్తుంది. ఇక ఆరుద్ర స్వాతి శతభిష వాళ్ళకి సంపత్తార అవుతుంది. సంపత్తార అంటే ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు, చాలా బాగా కార్యానుకూలత ఉంటుంది. బుధుడు అధిపతి కాబట్టి ఆర్థిక లావాదేవీలు, వ్యాపార లావాదేవీలు మంచిగా బాగుంటుంది. అన్ని రకాల పనులకు మంచిది. చంద్రబలాన్ని పరిశీలిస్తే మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనుస్సు, మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం ఫస్ట్ మే నుంచి మూడు మే వరకు ఉంటుంది. ఇక ఈ చంద్రబలం లేని రాశులు ఏమంటే కుంభ, వృశ్చిక, మేరాశులు. కుంభరాశికి కలిగి ఉన్నారు వృశ్చిక, మే, కర్కాటక రాశులు. వృశ్చిక రాశికి అష్టమ శని, మేరాశికి వృశ్చిక రాశికి అష్టమ చంద్రుడు, మేరాశికి అర్ధాష్టమ చంద్రుడు, కర్కాటక రాశికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి మిథునంలో ఉంటాడు కాబట్టి ఇవి వీటికి ఇబ్బంది. వృశ్చిక రాశికి అష్టం అవుతాడు, మేరాశికి నాలుగో దాంట్లో అవుతాడు, కర్కాటక రాశికి పన్నెండింట్లో చంద్రుడు. వీరు ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు, దూర ప్రయాణాలు పెట్టుకోవడం మంచిది కాదు, దీనివల్ల ఇబ్బందులు వస్తాయి. గాత్వారం ఈరోజు వృశ్చిక, ధనుస్సు, మీనరాశులకు ఉంటుంది. ఇవి ఈ ఇకపోతే ఈరోజు శుక్రవారం కాబట్టి కనకధార స్తోత్రం కానీ లక్ష్మీ స్తోత్రం కానీ పారాయణ చేసుకోండి. లక్ష్మీ గాయత్రి చేసుకున్నా పర్వాలేదు, లేకుంటే నవగ్రహ స్తోత్రాల్లో శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని దేవమంత్రి విశాలక్ష సదాలోక హిత అనక సంపూర్ణ పీడం హర్తమే భృగు అనే స్తోత్రాన్ని జపం చేసుకోండి. ఇరవై ఏడు సార్లు చేయడం వల్ల మీకు ధన విషయాల్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఆరుద్ర నక్షత్రం కాబట్టి రాహు గాయత్రిగా రాహు నాగ్రహ స్థానంలో అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య మంత్రం సింహికా గర్భ సముద్రం తమ్రపురాణం అని మధ్యాహ్నం ఈరోజు సూర్యోదయానికి ఉంటుంది కాబట్టి రాహుగ్రహ జపం చేసుకోండి. చేసుకుంటే దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకున్నా బాగానే ఉంటుంది. అలాగే లక్ష్మీ అష్టోత్తరము, లలితా అష్టోత్తర శ్రీరామ స్తోత్రము, దేవి సప్తశ్లోకాన్ని పారాయణ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.